ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. రేపు మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది పెద్దలను స్మరించుకోవడానికి ఒక చక్కటి రోజుగా చెప్పారు. మహాలయ అమావాస్య రోజు మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయడం ద్వారా మన పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ మహాలయ అమావాస్యను పెద్దలు అమావాస్య అని కూడా పిలుస్తారు. అంటే ఈ మహాలయ అమావాస్య రోజున మన పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తారట. మన వంశీకులైన మన బిడ్డలు మనల్ని తలుచుకుంటారు, లేదా మనల్ని ఆశీర్వదిస్తారు, ఆరాధిస్తారని, లేదా అన్ని చూడడానికి భూలోకానికి వస్తారట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతను ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొకటి రోజు లేదు మనకు పురాణంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ పెద్దల అమావాస్య రోజున మన పితృదేవతలను స్మరించుకోకపోయినా, వాళ్ళకి స్మ నమస్కరించకపోయినా మనకు జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించింది మన పితృదేవతలు, లేదా మన ఇల్లు అన్న ఆస్తి పాస్తులు, అదేవిధంగా మన జీవితం అంతా మన పితృదేవతలు పెట్టినటువంటి భిక్షే. మన జీవితంలో పితృదేవతల ఎటువంటి పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితులను మర్చిపోకూడదు మనం. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు కాబట్టి సంవత్సరానికి ఒకసారి అంటే ఈ పితృపక్షాలలో వచ్చేటటువంటి మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలను అందరినీ మనం శ్రద్ధ భక్ శ్రద్ధ భక్తులతో పూజించాలి, ఆరాధించాలి. మరి ఎలా ఆరాధించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయం కంటే ముందే చక్కగా నిద్రలేచి కాలకృతాలను తీర్చుకొని స్నానాలు చేసి ఈ మహాలయ అమావాస్య రోజున బారెడు పొద్దెక్కే వరకు ఎటువంటి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలు ధరించడం అనేది చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. తెల్లని వస్త్రాలు ధరించినట్లయితే పితృదేవతలు ప్రీతి ఎంతో సంతోషిస్తారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రపరచుకొని ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను ఆరాధిస్తూ ఉన్నాం కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టుకోకూడదు.
ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకు ఆహ్వానం. మన పండుగలు చేసినప్పుడు, వ్రతాలు నోములు చేసినప్పుడు చక్కగా ఇంటి ముందు ఆ ఇల్లు ఇల్లు ఊడ్చి కల్లాప చల్లి ముగ్గు పెడతాం. కానీ మన పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజున పితృకార్యాలం చేస్తాం కాబట్టి ఇంటి ముందు మాత్రం ముగ్గు అస్సలు వేటి పరిస్థితుల్లో కూడా వేయకండి. అలాగే పొరపాటున కూడా ఇంట్లో గంట మోగించుకోకూడదు. అంటే పూజ చేసేటప్పుడు గంట మోగించకూడదు. మీరు గంట మోగించినట్లయితే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు, దేవతలు ఇంట్లోకి వస్తారు. గంట మోగించినట్లయితే అది దేవతలకు ఆహ్వానం అన్నమాట. గంట మోగించినట్లయితే ఆ గంట శబ్దం ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు, దేవతలు అక్కడికి వచ్చేస్తారు. కాబట్టి మీ ఇంట్లో పొరపాటును కూడా ఈ మహాలయ అమావాస్య రోజు గంట మోగించకుండా ఉంచండి. ఈ మహాలయ అమావాస్య నాడు మీరు పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను ఇంట్లో చేయండి. అంటే మీ తాతగారు కావచ్చు, మీ నానమ్మ గారు కావచ్చు, మీ తండ్రి గారు కావచ్చు, మీ తల్లిగారు కావచ్చు, లేకపోతే మీ అత్తమామ కావచ్చు. వాళ్లకు ఇష్టమైనటువంటి వంటకాలలో మీకు బాగా తెలిసే ఉంటుంది కదా, ఆ వంటల్ని చేయండి. కానీ వంటలో దోసకాయ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదట. మనము ఈ మహాలయ అమావాస్య రోజు పితృకార్యానికి చేసేటప్పుడు దోసకాయని, దోస పండును కానీ పితృకార్యంలో వినియోగించుకోకూడదు. ముఖ్యంగా పాయసం, వడ ఈ రెండు పితృదేవతలకి చాలా ప్రీతిపాత్రమైనటువంటివి అని ఈ వంటలు అని పండితులు చెప్తున్నారు. పాయసం, వడ మాత్రమే తప్పకుండా మహాలయ అమావాస్య రోజు చేయాలి. ఆ పైన మీకు ఇష్టమైనటువంటి వంటలు మీకు శక్తి వరకు చేసుకోవచ్చు. పాయసం, వడ తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మరణించినటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. ఎవరైతే చనిపోయిన మీ పూర్వీకులు ఉంటారో వారి ఫోటోను దక్షిణ వైపు ఉంచి మీరు కూడా దక్షిణ వైపు తిరిగి చక్క ఫోటోకి గంధము, కుంకుమ సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉండే ఫోటోకి పూలమాల, మందారం పూలు, గులాబీ పూలు, చామంతి పూలు పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటువంటి వాళ్ళైతే చక్కగా పితృదేవతలకు బట్టలను కూడా సమర్పించవచ్చు. అలా పెట్టిన తర్వాత వాటిని మీరు ధరించడం కంటే ఎవరికైనా పేదవాళ్లకు దానం ఇస్తే చాలా మంచిది కూడా. పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు కూడా, మిమ్మల్ని మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత వారికి ఇష్టమైన వంటలు వండి వారి ఫోటో ముందర పెట్టి సాంబ్రాణి వేసి వారికి సమర్పించి ఇంట్లో ఉన్న వారందరూ ఒక పది నిమిషాలు తలుపులు వేసి బయటికి వెళ్ళి ఉండాలి. ఇలా చేస్తే మీ పితృదేవతలు వచ్చి మీరు పెట్టిన వాటిని స్వీకరిస్తారు. ఇంట్లోకి వెళ్ళి పితృదేవతల ఫోటో ముందర పెట్టిన ఆహారాన్ని కాకులకు కానీ కుక్కలకు కానీ ఆహారంగా తినిపించండి.
పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగినట్లే. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున తప్పకుండా కాకికి భోజనం అనేది పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర చక్కగా ఒక ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటల్ని కూడా వేసి పెట్టి ఉంటారు కదా, ఆ వంటలన్నిటిని కూడా తీసుకొని మేడ మీద కానీ పెట్టండి, లేకపోతే దక్షిణ వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టేయండి. వాళ్ళకి కాకి రూపంలో వచ్చి స్వీకరిస్తారు అని కాకులు లేవా మా ఇంటి దరిదాపుల్లో అంటే మీరు కుక్కకైనా కూడా పెట్టుకోవచ్చు. కుక్క కాలభైరవ స్వరూపం కాబట్టి కుక్కకు కూడా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర గోమాత ఉంటే ఆ గోమాత పాదాలను పూజించి చక్కగా గంధము కుంకుమ పెట్టి గోమాతకు రెండు అరటిపళ్ళు అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాతను తాకండి. కొన్ని నీళ్లు సమర్పించి గోమాతకు మీరు ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ప్రీతిపాత్రాలు పొందుతారు. మీకు జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు కూడా. అఖండ రాజయోగం కూడా మీకు పడుతుంది. మహాలయ అమావాస్య రోజున గోమాతను పూజించిన, గోమాతకు ప్రదక్ష ప్రదక్షిణ చేసిన పితృదేవతల అనుగ్రహమే కాదు, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోమాత శరీరంలో దేవతలే కాదు, పితృదేవతలు, చరాచర బ్రహ్మాండము, పద్నాలుగు లోకాలు, గరుడ గంధర్వం, యక్ష కిన్నెర్లు, కింపురుషులు, సిద్ధ సాధ్యులు, నవగ్రహాలు, సప్త ఋషులు, పంచభూతములు, త్రిమూర్తులు, సూర్య చంద్రులు కూడా గోమాత శరీరంలో కొలువై తీరి ఉంటారు. కాబట్టి గోమాత తృప్తి పొంది మిమ్మల్ని అనుగ్రహిస్తే తప్పకుండా మీకు రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున మీకు శక్తి ఉంటే మాత్రం మరణించినటువంటి మీ పితృదేవతల పేరిట చెప్పులు, గొడుగులు, చాప, వస్త్రాలు దానం చేయవచ్చు. చాలా మంచిది, మీకు చాలా శుభం జరుగుతుంది. ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని బ్రాహ్మణులకి దానం చేసి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకున్నా కూడా సరిపోతుంది. స్వయం పాకం అంటే ఆ రోజు వాళ్ళు వండుకోవడానికి ఆ రోజుకు సరిపడేటువంటి భత్యం అన్నమాట. బ్రాహ్మణులకు దానం చేయాలి. ఆ ఇంటి దరిదాపుల్లో ఎవరు బ్రాహ్మణులు లేరు, ఉన్నవాళ్ళు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పేదవాళ్ళు కూడా మీరు స్వయం పాకం చక్కగా ఇవ్వవచ్చు కూడా. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. ఇంట్లో భార్య భర్తలు గొడవ పడకూడదు, ఒకరిని ఒకరు దూషించుకోకూడదు కూడా. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరే వచ్చి ఎంతో ఒక ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మనం ఎలా ఉంటున్నామో గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలు కొట్టుకోండి. మన పితృదేవతలు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ చిన్నపిల్లల్ని ఎటువంటి పరిస్థితులు కొట్టవద్దు, ఏడవ ఏడిపించే ప్రయత్నం అయితే చేయొద్దు.
ఈ మహాలయ అమావాస్య రోజు గోర్లు కత్తిరించుకోకూడదు, గడ్డం కట్ చేయించుకోకూడదు, అంటే కటింగ్ షేవింగ్ చేయించుకోకూడదు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం అయితే చేయండి. మీ పెద్దలు స్మరించుకోవాలి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. నూనె శనిదేవుడి స్వరూపంగా చెప్తారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం ఏ ఎటు పరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకండి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజున ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకు భోజనం పెట్టి పంపించండి. కనీసం తాగడానికి నీళ్లు, తినడానికి ఏదైనా ఏదో ఒకటి మీ స్తోమతకి తగ్గింది ఇచ్చి పంపించండి. చివరిగా ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పెద్దల అమావాస్య రోజున అంటే ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు ఆహారం పెట్టకుండా మాత్రం మీరు భోజించుకోకూడదు, అంటే ఏమీ తినకూడదు. అది అశుద్ధతో సమానం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా చేయండి. పితృదేవతల యొక్క ఆశీర్వాదనం పొందండి. అంతా శుభమే జరుగుతుంది.